మీరు రైల్వే డిపార్ట్మెంట్లో లేదా లుకు ఫైలెట్ ఫైలైట్ కావాలనుకుంటున్నారా అంటే రైలు డ్రైవర్ కావాలనుకుంటున్నారా అయితే ఇది మీకోసమే ఫ్రెండ్స్ ఇప్పటి వరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి చూస్తూ ఈ వీడియోని ఒకసారి లైక్ చేయండి మీరు లైక్ చేయడం మూలంగా మీలాంటి నిరుద్యోగులకి లేదా ఆశావాహులకి నా వీడియో చేరడానికి అవకాశం ఉంటుంది తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేసుకోవడం మర్చిపోకండి మీకు కాకుండా ఇతరులకు ఉపయుక్తం అనుకున్నప్పుడు షేర్ చేయండి ఒక ఫ్రెండ్స్ మనం రియల్ టైంలోకి వచ్చేద్దాం అసిస్టెంట్ లోకో పైలట్ ఉద్యోగాల కోసం తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై నైన్ థౌజండ్ నైన్ హండ్రెడ్ అండ్ సెవెంటీ పోస్ట్లను ప్రకటించారు ఇవి మొత్తం ఇరవై జోన్లు ఇరవై తొమ్మిది సబ్ జోన్స్ ఇరవై జోన్లలో కలుపుకుంటే ఇరవై తొమ్మిది సబ్ జోన్స్ ఉంటాయి ఈ ఇరవై జోన్లకు సంబంధించినటువంటి నైన్ థౌజండ్ నైన్ హండ్రెడ్ అండ్ సెవెంటీ అసిస్టెంట్ లోకోమోటివ్ పోస్టులు ఇవ్వబడుతుంది లెవెల్ టూకి సంబంధించి బేసిక్ పేస్ నైన్టీన్ థౌజండ్ నైన్ నైన్ హండ్రెడ్ రూపీస్ కానీ డిఏ హెచ్ఆర్ఏ టీఏ ఇతర అలెవెన్స్ల నుండి కలుపుకుంటే మొదటి నెల నుండే నలభై వేల వేతనాన్ని పొందవచ్చు దీనికి రెండు ఎగ్జాములు ఉంటాయి ఒకటి సిబిటి వన్ ముందు ఫస్ట్ స్టేజ్లో కంప్యూటర్ బేస్డ్ వన్ సిబిటి వన్ నిర్వహిస్తారు ఇందులో క్వాలిఫై అయిన వాళ్ళకి సెకండ్ స్టేజ్ సిబిటి టూ నిర్వహిస్తారు సిబిటీ అంటే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ మాన్యువల్ కాదు కంప్యూటర్ మీదే ఎగ్జామ్ రాయాలి ఈ కంప్యూటర్ బేస్ ఆప్టిట్యూడ్ టెస్ట్ అనేటువంటిది ఉంటుంది దీని తర్వాత ద్రోపత్రాల పరిశీలన ఉంటుంది తదనంతరం వైద్య పరీక్షలు నిర్వహిస్తారు సిబిటి వన్ సిబిటి టూ రెండు కూడా భారతీయ భాషల్లో ఏ భాషలోనైనా రాసుకోవచ్చు తెలుగు వారు తమ తెలుగులో రాసుకోవచ్చు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ప్రజలు తెలుగు రాసుకోవచ్చు లేదు నీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇంగ్లీష్ హిందీ తమిళ్ కన్నడ మలయాళం భారత రాజ్యాంగం గుర్తించిన ఏ భాషలోనైనా ఈ ఆర్ఆర్బి లోకోమోటివ్ అస్టెంట్ ఫైలెట్స్ మీరు చేయొచ్చు ఎగ్జామ్ రాయచ్చు ఇక దరఖాస్తు నింపేటప్పుడు మీరు ఎగ్జామ్ ఏ మీడియంలో రాయాలనుకున్నా తెలుగులో రాయాలనుకుంటున్నారా హిందీలోరా ఇంగ్లీష్లోనా ముందే మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు అయితే ఈ ఆర్ఆర్బీలలో ఏదో ఒక జోన్కి దరఖాస్తు చేసుకోవాలి అలాగే అందులో జోన్ల వారికి ప్రాధాన్యత ఇవ్వాలి అంటే జోన్ ప్రాధాన్యత ఇచ్చుకోవాల్సి ఉంటుంది సిబిటి వన్కి మరి ఎగ్జామ్ ఏమిటి అంటే టైం ఎంత ఇది ఒక గంట టైం ఉంటుంది వన్ అవర్ దీంట్లో సెవెంటీ ఫైవ్ ప్రశ్నలు ఇస్తారు మ్యాథమెటిక్స్ మెంటల్ ఎబిలిటీ జనరల్ సైన్స్ జనరల్ అవేర్నెస్ విభాగాల్లో ఉంటాయి ఒక ప్రశ్నకి జవాబు కరెక్ట్గా రాస్తే ఒక మార్క్ వస్తుంది తప్పు రాసినట్టయితే ప్రతి ప్రశ్నకి వన్ బై థర్డ్ మార్క్ కట్ అవుతాయి అంటే మూడు ప్రశ్నలకు ఒక క్వశ్చన్ ఒక మార్క్ పూర్తిగా తగ్గుతుంది ఇందులో అర్హత సాధించిన వారికి ఈఆర్డబ్ల్యూ ఫార్టీ పర్సెంట్ అండ్ ఓబీసీ వారికి అంటే అన్జర్వ్డ్ మరి ఓబీసీలకు ఫార్టీ పర్సెంట్ మినిమం మార్కులు రావాలి ఎస్సీ ఇరవై ఐదు శాతం ఎస్సీలకు ముప్పై శాతం మార్కులు పొంది ఉండాలి అంటే సిబిటి వన్ క్వాలిఫై అవ్వాలంటే అన్ మరియు ఓబీసీలు ఫార్టీ పర్సెంట్ మార్కులు తీసుకోవాల్సి వస్తుంది ఓబీసీ ఎస్సీలు ముప్పై శాతం ఇక ఎస్టీలు ఇరవై శాతం సాధిస్తే సరిపోతుంది ఇందులో అర్హత సాధించిన వాళ్ళకి ఆ విభాగాల్లో ఉన్న ఖాళీలకు పదిహేను రెట్ల అభ్యర్థులు ఫిఫ్టీన్ పర్సెంట్ వన్ ఇస్ టు ఫిఫ్టీన్ సిబిటి టెస్ట్కి అలౌడ్ అవుతారు ఎలిజిబులిటీ అవుతారు సిబిటి టెస్ట్ ఇందులో రెండు విభాగాలు అంటే పరీక్ష వ్యవధి రెండున్నర గంటలు మొత్తము వన్ సెవెంటీ ఫైవ్ ప్రశ్నలు ఉంటాయి పార్ట్ ఏలో వంద ప్రశ్నలు అందులో మ్యాథమెటిక్స్ జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ ఇంజనీరింగ్ బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ భాగాల్లో ఉంటాయి వ్యవధి అంటున్నారు పార్ట్ బిలో సెవెంటీ ఫైవ్ ప్రశ్నలు ఉంటాయి ఇది ట్రేడ్కి సంబంధించినటువంటివి అంటే పాలిటెక్నిక్ ఐటీఐ బీటెక్ ఏదైనా కావచ్చు బీటెక్ కావచ్చు పాలిటెక్నిక్ డిప్లొమో కావచ్చు బీటెక్ ఇంజనీరింగ్ డిగ్రీ పాలిటెక్నిక్ డిప్లొమో ఐటీఐ ట్రేడ్ వీటిలలో సంబంధించినటువంటి ప్రశ్నలు మీకు అడగడం జరుగుతుంది మ్యాథమెటిక్స్ జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ ఇంజనీరింగ్ బేసిక్ సైన్స్ ఇంజనీరింగ్ అనేటువంటిది మొదటి రెండున్నర గంటలు తర్వాత గంట నరవేదికి సెవెంటీ ప్రశ్నలకు ఇంతకుముందు చెప్పిన ట్రేడ్ ఇందులో కూడా ప్రతి క్వశ్చన్కి వన్ మార్క్ ఇస్తారు తప్పు కనుక అయితే అంటే ఒక క్వశ్చన్ రాంగ్ అయితే వన్ బై థర్డ్ మార్క్ కట్ చేస్తారు అంటే త్రీ క్వశ్చన్స్ కనుక రాంగ్ చేస్తే ఒక మార్క్ కట్ అవుతుంది అంటే మనం ఎక్కువ తప్పులు చేస్తే మనం నెగిటివ్ మార్కులు కూడా వెళ్ళిపోవచ్చు ఇక పార్ట్ ఏలో అర్హత సాధించితే యూఆర్ఈడబ్ల్యూస్కి నలభై శాతం ఓబీసీ ఎస్సీలు ముప్పై శాతం ఎస్టీ ఇరవై శాతం మార్కులు పొందాలి అర్హతలు మార్కులు పొందిన వారికి పార్ట్ బి సమాధానాలు మూల్యాంకనం చేస్తారు అంటే పార్ట్ ఏ ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా అన్ ఈడబ్ల్యూలు నలభై శాతం ఓబీసీ ఎస్సీలు ముప్పై శాతం ఎస్టీలు ఇరవై శాతం కనుక తెచ్చుకోకపోతే ఇది క్వాలిఫైయింగ్ మార్క్స్ పార్ట్ బి పేపర్ సెవెంటీ ఫైవ్ క్వశ్చన్స్ ఉన్నటువంటి దాన్ని వాల్యువేట్ చేయాలి ఇక ఇందులో అన్ని విభాగాల వారు ముప్పై శాతం మార్కులు మొత్తం కలిపి థర్టీ ఫైవ్ పర్సెంట్ అయితే రావాల్సి ఉంటుంది ఇక సిబిఏటీ సిబి టి2 పాట్ లో భాగంగా హరత మార్కులు పొందిన వారిని పార్ట్ బి అర్హత సాధిస్తే ఆ జాబితా నుండి CBT2 పాస్ లో భాగంగా మెరిట్ కేటగిరీలో వారి కాళ్ళను వన్స్ ఎయిట్ కంప్యూటర్ బేస్డ్ అప్టిట్యూడ్ టెస్ట్ కి సెలెక్ట్ చేస్తారు ఇంతకుముందు మొత్తం రాసిన వాళ్ళు CBT1 లో CBT2 కి చేరడానికి వన్